Welcome to DY news.
సీఎంఆర్ పూర్తి చేయకపోతే చర్యలు తప్పవు. మిల్లర్లు అలసత్వాన్ని తీవ్రంగా పరిగణిస్తాం. సీఎంఆర్కు ఫిబ్రవరి 29 చివరి తేదీ. ఈ గడువులోపు సీఎంఆర్కు పూర్తి చేయాలి. రైస్ మిల్లర్లకు తేల్చి చెప్పిన జిల్లా కలెక్టర్ రాజర్షి షా. జిల్లాలో అధిక శాతం సీఎంఆర్ పెండింగ్ ఉన్న మిల్లుల యాజమాన్యంతో మిల్లుల వారీగా శుక్రవారం ఐడీఓసీలోని మీడియా సమావేశ మందిరంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన గడువు ఫిబ్రవరి 29 వరకు అవకాశం ఇచ్చిందని, అప్పట్లోగా బియ్యం పెట్టని మిల్లుల యజమానులపై ఆర్ఆర్ యాక్ట్ క్రింద స్థిర చర ఆస్తులు జప్తు చేయటమే కాకుండా క్రిమినల్ కేసులు తప్పవని హెచ్చరించారు. నెలలు గడుస్తున్నా మిల్లర్లు అలసత్వాన్ని తీవ్రంగా పరిగణిస్తామని హెచ్చరించారు. సీఎంఆర్ కేటాయింపులపై కూలంకషంగా చర్చించారు. రైతుల నుండి ప్రభుత్వ పరంగా కొనుగోలు చేసి సమకూర్చిన ధాన్యాన్ని వేగవంతంగా మిల్లర్స్ జరుపుతూ ఈ నెలాఖరులోగా నిర్దేశిత కోటాకు అనుగుణంగా కస్టర్ మిల్లింగ్ రైస్ నిల్వలను భారత ఆహార సంస్థకు చేరవేయాలని రైస్ మిల్లర్లకు సూచించారు. ఈ విషయంలో నిర్లక్ష్యానికి తావు కల్పిస్తూ నిబంధనలు ఉల్లంఘించే రైస్ మిల్లర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు కూడా వెనకాడబోయమని కరాఖండిగా తేల్చెప్పారు. సీఎంఆర్ కేటాయింపుల్లో జాప్యాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందన్న, ఇకపై మిల్లర్ల అలసత్వాన్ని తాము ఎంతమాత్రం ఉపేక్షించబోమని స్పష్టం చేశారు. జిల్లాలోని రైస్ మిల్లర్లో సీఎంఆర్ కేటాయింపుల పట్ల నిర్లక్ష్యానికి తావిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. అవసరమైతే ధాన్యాన్ని కొనుగోలు చేసి నిర్ణీత గడువులోపు లక్ష్యానికి అనుగుణంగా సీఎంఆర్ డెలివరీ చేయాలని మిల్లర్లకు తేల్చి చెప్పారు. జిల్లా వ్యాప్తంగా గల అన్ని రైస్ మిల్లర్లో తప్పనిసరిగా పూర్తిస్థాయి సామర్థ్యానికి అనుగుణంగా కస్టమ్ రైస్ మిల్లింగ్ జరుపుతూ ఈ నెలాఖరులోపు ఎఫ్సిఐకి నిల్వలు చేరవేయాలని గడువు విధించారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ రమేష్, సివిల్ సప్లై జిల్లా మేనేజర్ హరికృష్ణ, డిసిఎస్ఓ బ్రహ్మారావు, రైస్ మిల్లర్లు, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
సో ఇంకా మనం అంటే సుమారుగా నాకు తెలిసిన వరకు 400 ఏసీకేస్ పెట్టగలుగుతాం ఈజీలీ.
300.
ఎందుకు అబ్బా 591లో ఏమి సీరియల్ 1, సీరియల్ 2, సీరియల్ 3 అన్నీ పక్కా పెట్టేసాయి మీరు.
సీరియల్ ఇది సీరియల్ 5,
4 అంటే ఆయన ఇందాక చెప్పారు కదా 8 + 8 16, 9 పెట్టారు.
5 వరకు ఉంది సార్. 5, 6,
5.
5, 6.
ఇది శ్రీ సత్య సాయి Kumar.
Sathya Sai Zindi modern rice mill Tummalapalli
ఏం సంగతి?
sir.
ఎవరు?
ఇది 28 ఉన్నాయి సార్. అయితే దీంట్లో మన రమేష్ గారు సప్తగిరి మోడల్ నుంచి 8 ఎస్సీకేలు మనకు కన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. వీళ్ళ తరపున 8 ఏసీపీలు పెడుతున్నాము. ఇంకా బ్యాలెన్స్ 20 ఏసీపీస్కి
వీళ్ళు 8 ఎస్ఏకే సొంత ఎట్లా పెడతారు?
వీళ్ళ దగ్గర ప్యాడీ కూడా ఆల్మోస్ట్ ఒక 3-4 ఏసీపీస్ మంచి ప్యాడీ ఉంది సార్.
మరి ఎట్లా
మొత్తం డ్యామేజ్ ప్యాడీ
అడుగుతున్నారు మిమ్మల్ని, చెప్పండి. మనకి రాసిస్తాము, నీ ఆస్తులు అంతా జమ చేసుకొని మరి ఆక్షన్ ప్రాసెస్ స్టార్ట్ చేయమని. Okay, Tuesday you bring the file.
Yes
పెద్ద గొట్టి ముక్కల శివంపేట 30, మనది కూడా ఏం లేదు. మీరు స్టార్ట్ చేయండి పీవీ.
sir. వీళ్ళది కూడా PV zero, paddy zero sir.
Okay, start చేయండి అబ్బా, మరి ఎందుకు వెయిటింగ్ మరి?
Okay sir. అంటే వాళ్ళు నిన్న ఒక 10 1 crore 4 acres 12 ACPs పెట్టించారు.